Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు సమ్మర్ స్పెషల్ మామిడికాయ కొబ్బరి పచ్చడి. ఇది అన్నంలోకి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది.
దానికి కావాల్సినవి కొబ్బరి సన్నగా కట్ చేసుకున్న ముక్కలు, అలాగే మామిడికాయ ఒక కాయలో ఇంచి సగం కట్ చేసిన మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ, చిన్నులపాయ, కొన్ని పల్లీలు, ధనియాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కొంచెం మెంతులు, మినపప్పు. ఇవి నూనెలో వేయించుకోవాలి.
చిన్న బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. ఈ నూనెలో పల్లీలు, ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నీ వేసి వేయించుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం వేయించుకోండి. కొంచెం ఎర్రడాలుగా వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు చిన్నులపాయలు కూడా వేసుకొని ఒక్క నిమిషం అలా తిప్పేసి పొయ్యి ఆపేసేయండి.
ఇప్పుడు ఈ వేగిన వేగి చల్లారిన దీన్ని మొత్తం మిక్సీలో వేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోండి.
ఇప్పుడు ఈ మిక్సీ మొత్తాన్ని ఇది పొడి అయిపోయింది. దీంట్లో కొబ్బరి, పచ్చిమిర్చి కూడా వేసేసేసుకోండి. ఇవి వేసి మిక్సీ చేయండి. పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు కూడా మొత్తం వేసి కచ్చాపచ్చాగా తిప్పండి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఇంకోసారి వేసుకోండి. ఇప్పుడు మెత్తగా అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. దీనికి తాలింపు పెట్టుకుంటే మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ.
ఇప్పుడు ఒక బాండి పొయ్యి ముట్టించేసి తాలింపుకి పెట్టుకోండి. కొంచెం కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేగనివ్వండి. ఇప్పుడు మిరపకాయలు కూడా వేసేసేయండి. ఇది కూడా వేగిన తర్వాత దీంట్లో కొంచెం చిన్నులపాయలు, దంచిన చిన్నులపాయలు, కొంచెం ఇంగువ వేసేసి వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వేసిన తర్వాత ఒక నిమిషం ఉంచి వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసేసేయండి.
తాలింపుని పచ్చళ్ళలో వేసేసేయండి. తాలింపు వేసారు కదా, ఇది మొత్తం వేసేసి దీంట్లో ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకొని కలిపితే
మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.